Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే సోమవారం రోజున ఇప్పుడే వచ్చిన ఒక అప్డేట్ ఏంది, రైతులకి మన తెలంగాణలో ఉన్న రైతులన్నలకి సో ఈసారి వచ్చేసి ఏదైతే రైతు భరోసా ఉందో ఆ డబ్బులు అనేది విడుదలైతే చేస్తున్నట్టు డేట్లు అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఆ డేట్లు ఏంది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అన్నలకైతే ఫైనల్గా వచ్చేసి ఒక డేట్ అయితే రిలీజ్ అయితే చేసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీనిపైన వచ్చేసి మనకైతే క్లారిటీ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఈసారి రైతు భరోసా అప్డేట్ అయితే పూర్తి మన ఛానల్ అయితే ఇస్తాను. సో మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళకు కూడా గతంలో అయితే హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు సో ఈసారి హామీ ప్రకారంగా డబ్బులు ఏమైనా ఇస్తారా ఇవ్వరని చాలా వరకు అయితే డౌట్లు అయితే ఉన్నాయి. పూర్తి అప్డేట్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసేయండి. మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల కోసం ఏదైతే పంట వేస్తారో వాళ్ళకి పెట్టుబడి సాయం కింద ఎంతో కొంత మనం ప్రభుత్వం నుంచి అందియాలని అప్పటి కేసీఆర్ గారు ఆలోచించి రైతు బంధు పథకం అయితే పెట్టడం అయితే జరిగింది. సో దీని కింద నా ఎనిమిది వేల నుంచి పదివేలు అయితే చేశారు వాళ్ళు. ఈసారి డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ హామీ ముందు మనకైతే పదిహేను వేలు అయితే రూపాయలు ఇస్తే ఇస్తామని చెప్పారు కదా ఏడాదికి. ఆ డబ్బులు అనేది ఒక్కసారి కూడా జమ చేయలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారు. అదేవిధంగా ఈసారి ఈ ప్రభుత్వం తీసుకొచ్చి మనం చాలా మంచి పని అయితే చేయలేదు అని అనుకుంటున్నారు. సో మొత్తంగా చూసుకుంటే ఈసారైనా రైతు భరోసా డబ్బులు ఇస్తారా లేదని చాలా వరకు అయితే ఉంది కదా. సో దానిపైన వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు క్లారిటీ అయితే ఇచ్చారు. రైతులకి రైతు భరోసా డబ్బులు విడుదలైతే చేసేస్తున్నాం. ఏదైతే దసరా పండుగ వస్తుందో దసరా పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగింది. సో ఈసారి ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో మనకి దసరా ముందే వచ్చేస్తాయి. సో కొంచెం వెయిట్ అయితే చేయండి, మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో మీ ఖాతాలో మాత్రం పక్కాగా అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా వచ్చేసి మనకైతే ఏదైతే డేట్లు అయితే చెప్పారో ఆ డేట్ల ప్రకారంగా ఇంకా మనకైతే అఫీషియల్గా అయితే మారవచ్చు అనుకోవచ్చు. కొంచెం మనకి దసరా తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది రైతు భరోసా, అది కాస్త కొంచెం ముందు జరిగేటట్టు ఉంది కాబట్టి ఆ డేట్లు అయితే మీకైతే అందియట్లేదు. సో మనకైతే తెలంగాణలో కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈసారి రైతు భరోసా ఇవ్వట్లేదని చెప్పడం అయితే జరిగింది తుమ్మల నాగేశ్వరరావు గారు. దీని గురించి కూడా ఏదైనా క్లారిటీ అయితే మనకైతే పూర్తి అప్డేట్ అయితే రాలేదు. సో అప్డేట్ రాగానే మీకైతే చెప్తా, కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి మనకి ఈసారి రైతు భరోసా దసరా కల్లా కంప్లీట్ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది ముఖ్యమంత్రి గారు. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.